మొత్తం ఆరు చేశారు కదా. ఇవన్నింటిలో ఉన్నది రెండే రెండు FCI. ఒకటి తిమ్మంచెర్ల, అదే గుంతకల్, తిమ్మంచెర్ల, రెండు జంగాలపల్లి, అంతే.
ఈ రెండు డిపోస్ మన డిస్ట్రిక్ట్ ఆఫీస్ కర్నూలులో వస్తుంది.
అంటే మార్నింగ్ ఏ టైంకి స్టార్ట్ అవుతుంది?
9:30 madam.
9:30.
9:30 to 5:30.
9:30 to 5:30. Night ఎంతమంది ఉంటారు?
స్టాఫ్ మేడం, ఇప్పుడు సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు.
సెక్యూరిటీ వాళ్ళు.
ముగ్గురు ఉంటారు.
ముగ్గురు ఉంటారా?
ఇది ఆర్ఓ, ఇది వాటర్ ఇది మేడం.
ఎంత ఉంటుందండి మొత్తం స్టాక్?
లేబర్స్ హుక్లు వాడతారు. అది పెట్టడం వల్ల అది చెరువు ఉంటుంది. అది తీసేస్తే కారిపోతూ ఉంటుందని.
అంటే ఇవన్నీ స్టోర్ బియ్యమేనా?
స్టోర్ బియ్యం.
అంటే ఒక్కటే వస్తాయా?
రైస్ మాత్రం ఒకటి వస్తుంది.
రైస్ ఒకటే.
సో మధ్యలో ట్రక్స్ ఉంటాయి కదా, అటు పక్క డోర్ ఉంటుంది కదా, ట్రక్లో ఎక్కించి పేమెంట్ చేసి
డైరెక్ట్ ఇక్కడ నుంచి స్టాక్ చేసేస్తారు.
ఆ పక్క గోడౌన్స్ అంతా రోడ్డు మూవ్‌మెంట్ ట్రక్లో వేసి పంపించాం.
Means we'll go for fumigation. Infestation is there means, after that we'll go for surface treatment. We're having some, means, allowed chemicals. We're using that and we're preserving it as such. So it can be preserved up to 3 years also.
అంటే ఇప్పుడు ఇవి మనం అంటే పాడవకుండా ఉండడానికి ఏమి యూజ్ చేస్తున్నారు?
అదే మేడం సార్ చెప్పారు పైన.
ఇప్పుడు కవర్లు కనబడుతున్నాయి కదా మేడం, పైన బ్లూ కలర్ కవర్ ఉన్నాయి కదా మేడం.
ఆ, ఆ,
అలాగే ఏమైనా పురుగు స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు అది ట్యాబ్లెట్స్ ఉంటాయి మేడం, 15 ఫాస్ఫేట్ ట్యాబ్లెట్స్.
ఆ, ఆ.
అంటే డోసేజ్ ఉంటుంది, ఇన్ని టన్స్కి ఇంత అని చెప్పి దాని ప్రకారం పెట్టి ఆ కవర్లతో క్లోజ్ చేస్తే మొత్తం లోపల ఉన్న పురుగులన్నీ చనిపోతాయి.
మ్హూ.
అలాగే మేము చాంబర్ చాంబరు ఒకసారి క్లోజ్.
అంటే హెవీ కెమికల్ వేయడం క్లియర్.
గోవింద్ వచ్చేసి సర్టిఫికేట్ తీసుకొని వస్తాను. మీరు సార్ వాళ్ళతో మీరు ఉండండి.
ఆ,
గోవిందు 10 నిమిషాలు మెయిల్ పడుతుంది కదా, డిఎం సార్ ఫోన్ చేస్తాను.
మ్హూ.
మీరు సార్ వాళ్ళ దగ్గర ఉండే వాళ్ళు మధుబాబు సార్ వచ్చారు కదా, వాళ్ళతో ఉండండి.
ఉమ్. Okay okay.
గోవిందని అక్కడ పంపించండి తొందరగా.
ఉమ్. నాకు है बोल के बोल रहे हैं। हाँ हाँ हाँ। Okay okay.
Same దీనికి సిమిలర్గానే ఆ పక్క గోడౌన్ కూడా కట్టారు మేడం. సేమ్ E2 godown కనిపిస్తుంది కదా మేడం పైన, E2 దాంట్లో 9 స్టాక్స్, E1లో ఒక 9 స్టాక్స్, ఈ 9 9 కలిపి 18 మేడం.
ఉమ్, ఉమ్,
ఇక్కడ 18 ఇక్కడ 18 కలిపి 36. ఇప్పుడు మళ్ళీ ఆ గోడౌన్ డిఫరెంట్ ప్యాటర్న్ మేడం. C1 C2లో C1లో 16 స్టాక్స్ పడుతుంది, C2లో 16 స్టాక్స్ పడుతుంది మేడం.
ఉమ్.
అంటే 32 పడుతుంది మేడం ఒక గోడౌన్. ఆ గోడౌన్ ఒకేలా
అంటే మొత్తం అన్ని బ్లాక్లు ఒకే స్ట్రెచ్లో కట్టలేదండి.
ఒకే స్ట్రక్చర్ ఉండదు.
అంటే అవి ఫస్ట్ లో ఉన్నప్పుడు కట్టినాం మేడం, వెరీ ఓల్డ్, 1960 పైన.
ఉమ్, ఉమ్. అప్పుడు ఉమ్.
సో అందువల్ల వాటి స్ట్రక్చర్ వేరుగా ఉంటుంది. ఇప్పుడు లేటెస్ట్గా కట్టినవి అవి 5000.
Synthetic godown will be 5,000.
అంత ఇవి డ్యామేజ్ కాకుండా కింద గ్యాప్ గ్యాప్
అవును,
వుడెన్
ఉంటుంది కదా.
వుడెన్ క్రేట్స్ లేవు మేడం.
క్రేట్స్ అంటారు మేడం, అవి ఇక్కడ సప్లై లేవు మేడం,
ఇక్కడ ఎక్కడా లేదా?
ఇక్కడ లేవు.
అంటే ఒక 9 ఎన్నో స్టాక్స్ ఉన్నట్టు.
అది కూడా పాడైపోయినవి.
ఇది యాక్చువల్లీ అట్లా పెట్టే పెట్టాలి గోడౌన్స్లో.
అవును, అంటే ఆల్ ఆఫ్ సడన్
అవును మేడం,
మినిమం minimum అది ఉంటుంది కదా గ్యాప్
start చేసి
అవును గ్యాప్ ఉంటుంది మేడం.
ఇంత అనేసి.
అవును మేడం, దాన్ని వుడెన్ క్రేట్స్ అంటారు మేడం అది.
ఆ,
అవి ఇక్కడ సప్లై లేదు మేడం.
అంటే ఇక్కడ ఒకటే ఉంటుంది.
కాదు సార్, యాక్చువల్ దాని మీద మేడం చెప్పారు, దాని మీద సప్లై లేదు మేడం.
దా ఇప్పుడు వేరే దగ్గర కూడా లేదు ఇక్కడ.
లేదు, మ్యాక్సిమం లేదు మేడం. అంతా ఇండియన్ పెట్టారన్నారు, పర్చేస్ చేయాలి మేడం, పర్చేస్ చేసి సప్లై చేయాలి.
ఉహుం. ఉమ్,
14 నుంచి 15 మధ్యలో అంటే ప్రొక్యూర్ చేయొచ్చు, వాల్యూ కట్తో పర్చేస్ చేయొచ్చు.
ఉహుం. ఉహుం.
వన్స్ మన దగ్గరకు వచ్చిన తర్వాత 13, 12 ఇలా ఉంటుంది మేడం. అదే వెదర్ని బట్టి ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది.
ఉమ్.
11 to 13, 13.5 వరకు ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది.
సమ్మర్లో డ్రై అవుతుంది మేడం.
సమ్మర్లో 10, 11 అలా
సమ్మర్లో డ్రై అవుతుంది అనమాట.
ఉమ్,
మనకు రిసీవ్ చేసినప్పుడు 13 అంటే మెల్లగా 12.5, 12 దగ్గరికి రీచ్ అయ్యి, మళ్ళీ వింటర్ రైనీ సీజన్ కొంచెం మళ్ళీ ఇట్లా వెదర్ని బట్టి
ఉమ్, ఉమ్, ఉమ్. ఇది ఇప్పుడు స్టాక్ వస్తుంది కదా, కరెక్ట్గానే వస్తూ ఉందా మీకు వెయిట్ అంతా?
వస్తాను వస్తాను.
వెయిట్ అంతా?
ఈ కార్డు నిండిపోయి ఇంకో కార్డు ఉంది, అప్డేషన్ తీసుకో.
కరెంట్ సప్లై లేదనుకున్నాను ఇంతసేపు.
లేదు సార్.
అంటే ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయి, ఎన్ని పొజిషన్
ఉమ్. ఎప్పటికప్పుడు వేస్తారా ఇది?
పల్లా బ్యాగ్స్ అన్ని ఉంటాయి మేడం. ఇదంతా పడిపోతూ ఉంటుంది, స్టెబిలైజ్ పడతా ఉంటుంది కదా రైస్ బ్యాగ్ నుంచి.
టిల్లేజెస్ ఏమన్నా ఉన్నప్పుడు.
అంతా క్లీన్ చేసి అంతా కరెక్ట్గా ప్రాపర్గా దీంట్లో పెడతాం అనమాట. ఇది ఒక బ్యాగ్ వచ్చింది, ఇది ఫుల్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకో బ్యాగ్ పెట్టాము మేడం. ఇది పల్లా బ్యాగ్ అంటారు మేడం.
దీనికి ఏమంటారు? పల్లా బ్యాగ్ అంటారా?
ఇది పల్లా బ్యాగ్ అని రాస్తాము.
ఉహు.
ఇది ఫుల్ అయిపోయిన తర్వాత ఇంకో 667 బ్యాగ్స్ వచ్చాయి మేడం.
ఉమ్,
మళ్ళీ దీనిపైన మళ్ళీ ఇవంతా యాడ్ చేసాం అనమాట.
ఉమ్,
దాని తర్వాత నుంచి 3 టైమ్స్ పల్లాస్ ఇచ్చాం మేడం. లాస్ట్ అక్టోబర్ నుంచి ప్రజెంట్ ఇప్పుడు అక్టోబర్ దాకా ఎవ్రీ 2-3 మంత్స్కి మనం ఒక్కొక్క పల్లా దాకా.
ఉమ్. ఇప్పుడు స్టోర్స్ వాళ్ళు ఈ బ్యాగ్స్ అనేవి ఎవరికి?
స్టోర్ నుంచి
FCI వాళ్ళకేనా?
FC Indian పెడతారు మేడం. గన్నీస్ కావాలని జెమ్లో పెట్టి జెమ్ నుంచి పర్చేస్ చేస్తారు మేడం.
ఆ,
ఒక 1000 ఎంత కావాలంటే అంత 1000 బ్యాగ్స్ అట్లా ఇచ్చుకుంటాము.
ఉహు, ఉహు,
కన్సర్న్ షెడ్ ఇన్ఛార్జెస్ వాళ్ళు ఎంత కావాలి, ఇప్పుడు ఈ గోడౌన్స్కి ఐపీ ఫుల్ అయిపోయిందంటే మనము ఇన్ని రిక్వెస్ట్, ఒక ఎన్ని స్టాక్స్ ఉన్నాయో అన్ని స్టాక్స్కి రిక్వెస్ట్ పెట్టి తీసుకొని దీనికి అటాచ్ చేసి సేమ్ అకౌంట్ చేసుకుంటాం మేడం.
ఉమ్, ఉహు.
ఇట్లా ఇది పెట్టినప్పుడు ఇది ఈ లాస్ట్ డే, ఈ డేట్కి ఇది పెట్టాం మేడం. ఇది
ఇదేంటి ఇది మిగిలిపోయింది ఇక్కడ?
వచ్చినప్పటికి ఇప్పుడు చాలా డిఫరెన్స్ ఉంటుంది మేడం.
మాయిశ్చర్.